Hi friends, welcome back to my channel. ఈరోజు మా మమ్మీ చేసిన రెసిపీ చింత చిగురు పచ్చడి. ఇది పాతకాలం స్టైల్ రెసిపీ, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చింత చిగురు, ఎండుమిర్చి, ఉప్పు, పల్లీలు, ధనియాలు, మినపప్పు, మెంతులు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆనియన్స్, వెల్లుల్లి, నూనె. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని పల్లీలను దూరగా వేయించుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను బౌల్లోకి తీసుకుందాం. పల్లీలను పక్కన పెట్టేసి మిగిలిన వాటిని వేయించుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పుని లైట్గా వేయించుకుందాం. మిగిలిన వాటిని కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. ఆయిల్ వేస్తే త్వరగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురిని యాడ్ చేద్దాం. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసి ఉడికించుకుందాం. పసుపు వేసుకుందాం. పసుపు ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చింత చిగురిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. ఇప్పుడు ఉడికిపోయింది, రోట్లో దంచుకుందాం. ముందుగా రోట్లో చింత చిగురు తప్ప మిగిలినవన్నీ వేసుకుందాం. దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకొని దంచుకుందాం.
వీటిని మెత్తగా దంచుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగిపోయింది. దీంట్లో చింత చిగురు యాడ్ చేద్దాం. చింత చిగురు వేసాం కాబట్టి కొంచెం స్లోగా దంచుకుందాం, మళ్ళీ మొహం మీద కళ్ళల్లో పడుతుంది. ఇలా స్లోగా దంచుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, వెల్లుల్లిపాయలు యాడ్ చేద్దాం. ఇవి వేసాక మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కోసుగా దంచుకుంటే సరిపోతుంది. సాల్ట్ చెక్ చేసుకొని కావాలంటే వేసుకుందాం. మేము వేసింది అయితే సరిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, మన టేస్టీ టేస్టీ చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని రెండు రోజులు మూడు రోజులు ఇట్లా ఉంచుకోవాలంటే ఇట్లానే తీసేసుకోవాలి, లేకపోతే ఇప్పుడు కొన్ని నీళ్లు పోసేసుకొని మెత్తగా చేసుకోవాలి. దీన్ని బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది friends. Thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.